అందరికీ నమస్కారం. ఈరోజు టొబాకో బోర్డు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారిని నాతో పాటు మాజీ టొబాకో బోర్డు డైరెక్టర్ పెద్దలు గౌరవనీయులు మారెడ్డి సుబ్బారెడ్డి గారు, వీరు ఒకప్పుడు పొగాకు రైతుల కోసం జైలు జీవితం కూడా చేసినటువంటి వ్యక్తి, పొగాకు మీద పట్టున్నటువంటి వ్యక్తి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాపట్ల జిల్లాకు సంబంధించి రైతు విభాగానికి అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు, మేము కలిసి ఈరోజు ఈడీ గారిని కలవటం జరిగింది. మేము వెళ్ళిన అంశం, ఈ రాష్ట్రంలో రైతు సంక్షేమం బాగుండాలా, ఏ పంట వేసుకున్నా రైతు సుభిక్షంగా ఉండాలనేదే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కోరిక. ఒక ప్రక్క వ్యవసాయం చేసిన రైతు, వరి వేసిన రైతు ఉరేసుకునే స్థితికి వచ్చింది. పండించిన పంటను కూడా కొనే పరిస్థితులు లేరు. రెండో పంట మీ అందరూ చూశారు, మీరందరూ కూడా చాలా శ్రమపడ్డారు. ఈ మధ్య గుంటూరు మిర్చియార్డుకి ప్రతిపక్ష నాయకులు మా అధినాయకుడు వచ్చినప్పుడు రైతుల వేదన కన్నీటి గాథ మీరు చూశారు. కానీ ఈ రోజుకి నిమ్మకు నీరెత్తినట్టు రాష్ట్ర ప్రభుత్వం నడుస్తూనే ఉంది. ఏ సహాయము వరికి జరగల, ఏ సహాయము మిర్చి రైతులకు జరగల, ఏ సహాయము శనగేసుకున్న రైతులకు జరగల. ఈరోజు అప్లాంట్స్లో రాష్ట్ర వ్యాప్తంగా పొగాకు వేసుకునే రైతు వెతలు తీర్చే నాదుడు లేడు అని చెప్పాలనే ఉద్దేశంతో పర్టికులర్గా ఆ పొగాకుని కొని ఆ పొగాకుని మరి ఈరోజు హ్యాండ్లింగ్ చేసే ఈ బోర్డు ఈడీ గారి దగ్గరకు వచ్చి, ఇది వరకు పొగాకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పొగాకు పండించిన రైతు ధైర్యంగా పంట పండించి అమ్ముకున్నటువంటి పరిస్థితి ఉంది. దరిదాపు 36,000 38,000 క్వింటాల్కి అమ్మినటువంటి పరిస్థితి ఉంది. ఏ రైతు నష్టపోలేదు. పొగాకేసుకునేదల్లా కౌలు రైతులు, కూలి చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న కుటుంబాల వాళ్ళు భార్యల పుస్తులు తాకట్టు పెట్టి వ్యవసాయం చేసి పొగాకేసుకుంటుంటే ఈరోజు పొగాకు ధర లేదు, ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుంది. చంద్రబాబు నాయుడు గారి కనీసం దోమ కుట్టినట్టు కూడా లేదు. అయినా ఈ పొగాకు సంబంధించి ఆయన ఇంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పొగాకు రైతులు కలిచారు. కలిస్తే కేంద్ర ప్రభుత్వానికి చెప్పండి, లేకపోతే మీరైనా రాష్ట్ర ప్రభుత్వమైనా కొనమని చెబితే పట్టించుకోవాలా. పొగాకు రైతులు ఆ రోజు ఆత్మహత్యలు జరిగిన తీరు చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఇలాగే డెలిగేషన్ వెళ్ళింది. అయా పొగాకు రైతులు పండించిన పంట కొంటలేదు, మద్దతు ధర ప్రకటించండి, లేకపోతే రైతులకు న్యాయం చేయమంటే కేంద్ర ప్రభుత్వం కొనిపించినట్టు, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వమే మార్క్ఫెడ్ ద్వారా దరిదాపు 200 కోట్ల పైగా వెచ్చించి కొని రైతులను ఆదుకున్నటువంటి స్థితి చూసాం. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఈరోజు మేము నిన్న వెళ్ళాం, నిన్న మార్కెట్ చేస్తున్నటువంటి ప్రాంతాలకు వెళ్ళాం. మా సత్తెనూతలపాడు నియోజకవర్గంలో కానీ, లేకపోతే ఒంగోలులో కానీ, లేకపోతే మెట్ట ప్రాంతాల్లో రైతుల గోడు కన్నీటి గాథ. ధర లేదు, కొనేవాళ్ళు సరిగా లేరు, మార్కెటింగ్ సిస్టమ్ సరిగా లేదు. చివరికి 230 అంటే 2000 23,000 22,000కి ధర చెబుతున్నారు కానీ కొంటల్లా. కొంటూ కొంటూ నాలుగు కొని ఒక బేడు వదిలేస్తారు, అంటే రిజెక్షన్. ఈ సిస్టమ్ నడుస్తూ ఉంది. రైతులు ఎక్కట్లు పడతా ఉన్నారు. రైతులను ఆదుకోవాలని చెప్పేసి ఈరోజు ఈడీ గారిని కలిసి ఆమె వాళ్ళు చేయాల్సిన బాధ్యత ఏంటంటే మార్కెటింగ్ ఎవరు కొంటున్నారో వాళ్ళని ఎన్హాన్స్ చేసి ఎక్కువ మందిని.
మారెడ్డి సుబ్బారెడ్డి, పొగాకు బోర్డు మాజీ సభ్యుడిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర రైతు విభాగం ఉపాధ్యక్షుడిని. సోదరులారా, మా నియోజకవర్గ సమన్వయకర్త మరియు మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు నాగార్జున గారు మా వేలం కేంద్రాలన్నీ వేలం కేంద్రాలు విజిట్ చేసి అక్కడ రైతుల బాధలు రైతులను ప్రత్యక్షంగా కలిసి మీకు విన్నవిస్తున్నారు. సార్ అడిగింది ఒకటే, తిరస్కరణ బేళ్లు తగ్గించండి, వ్యాపారస్తులు ఎక్కువ మంది వేలంలో పాల్గొనే విధంగా చెయ్యండి అన్న వెంటనే మేడం గారు స్పందించారు. ఏమని చెప్పారంటే, వ్యాపారస్తులతో నేను మాట్లాడతాను, మీ యొక్క విన్నపాన్ని నేను త్వరలో దీన్ని సాల్వ్ చేస్తానండి అని చెప్పారు. తర్వాత.